నేను 3 సంవత్సరాలు 3-4 కోవిడ్ కంటే ముందు ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు ఎంత అపురూపంగా చూసుకుంటున్నారంటే వాళ్ళు ఇండిజినస్ పీపుల్ని, వాళ్ళకు ప్రత్యేక చట్టాలు, వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళడానికి వీల్లేదు, ఒక చెట్టు కొట్టాలన్నా కూడా ఎంతో కఠిన శిక్షలు అనుభవిస్తున్నారు. మరి మన దేశంలో పొద్దున్న లేస్తే అభివృద్ధి మంత్రం జపించే మన వాట్సాప్ గ్రూపులు కానీ మేధావులు కానీ ఈ దేశంలో ఆదివాసీల పట్ల మన వైఖరి ఏంటి, ఈ దేశంలో ఉన్న అడవుల పట్ల మన పాలసీ ఏంటి అనేది మాత్రం మాట్లాడట్లేదు. ఎందుకంటే మనందరికి తెలిసిన విషయమే, ఆదివాసీలు ఉన్న భూమి ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో చాలా విలువైనది, ఖనిజ వనరులు ఉన్న ప్రాంతము. కాబట్టి ఇక్కడ చెంచు మహిళ ఇవాళ ఈశ్వరమ్మ ఘటన ముందుకు వచ్చిన తర్వాత మనం ఇవాళ చెంచుల గురించి మాట్లాడుతున్నాం. బహుశా గత 2 దశాబ్దాలుగా నేను చెంచు ప్రాంతం గురించి అక్కడ 90లలో ఈఫ్లు యూనివర్సిటీ నుంచి సత్యమోహన్ అని ఒక ఆయన అక్కడే ఉండి చెంచుల పైన వాళ్ళ జీవన విధానం మీద, అంటే ఆయన అన్ని కోయ, చెంచు అనేక జాతుల మీద డాక్యుమెంటరీస్ తీసినారు. దానికి చాలా అవార్డులు కూడా వచ్చినాయి. అప్పుడు ఆయనతో పాటు మన్ననూరు ప్రాంతం అంతా తిరగడం, తర్వాత విజయభాస్కర్ రెడ్డి అనే ఆయన యాక్టివిస్ట్ చనిపోయినాడు, మీకు ఎంతమందికి తెలుసు నాకు తెలియదు కానీ ఆయనతో పాటు తిరగడం, తర్వాత డిబియర్స్ సంస్థ వజ్రాల గురించి అక్కడ తవ్వకాలు చేస్తుందని అన్నప్పుడు కూడా వెళ్ళి ఆ ప్రాంత ప్రజలతోటి బహుశా 16 పెంటలున్న చెంచు ప్రాంతాన్ని తిరిగి చూడడం. రీసెంట్ గా మేము సోషల్ డెమోక్రటిక్ ఫోరం లో బడి నిద్ర చేసినప్పుడు రిహాబిలిటేషన్ అయిన ప్రాంతంలో ఎక్కడో నిద్రపోయినాం ఆ రోజు రాత్రి బడిలో. అప్పుడు కొంతమంది ఆర్డిటీనో ఆర్డిఎస్ సంస్థను నిర్మించిన ఆ ఇళ్లలో ఉన్నారు, పర్వాలేదు మేడం బాగానే ఉంది అన్నట్టు విన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చెంచు మహిళని ఆమె క్యారెక్టర్ ని కించపరుస్తూ మాట్లాడినారంటే ఈ దేశంలో మాకున్న అనుభవం దళిత ఆదివాసీ మహిళలు పేద మహిళలు అంటే ఫస్ట్ సమస్యని పక్కదారి పట్టించాలంటే ఆమె శీలం మీద ముద్ర వేయాలి. ఎందుకనంటే మనం దాని చుట్టే తిరుగుతాం కాబట్టి. దయచేసి మనం ఈ సంఘటనలో దాని చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఆమె ఆమె అంటే ఆమె తప్పు చేస్తే, ఒకవేళ తప్పు చేస్తే అలాంటి దారుణమైన హింసకి గురి కావాల్సిందేనా? దాన్ని ఒప్పుకుంటామా? ఆమె రిలేషన్షిప్స్, ఆమె దాని మీద మనం ఎక్కువ చర్చ పెట్టే కంటే అది ఎప్పటి నుంచో అంటున్నాం, ఎందుకు ఈ ఉద్యమాలు ఎందుకు, మా ఉద్యమాలు మేమే చేసుకుంటున్నామని ఎందుకు వచ్చినాయంటే ఇట్లనే మిస్ రిప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి. బయటి వాళ్ళు వస్తే నీకు అర్థం కాదు, ఆ సంస్కృతి అర్థం కాదు, ఆ జీవన విధానం అర్థం కాదు, వాళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, వాళ్ళ రిలేషన్షిప్స్ ఎట్లా ఉంటాయి అర్థం కాదు. కాబట్టి మేము మా ఉద్యమాలు మేమే చేసుకుంటున్నాం అనే దగ్గరికి వచ్చినాము. అక్కడి నుంచి వచ్చిన ఉద్యమాలు కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడట్లేదు. అది మాకు అనుభవంలో, మనందరికి అనుభవంలో ఉంది. ఇప్పుడు మన ముందు చెంచు మహిళ చుట్టూ తిప్పుతూ ఒక పెద్ద సమస్యని చిన్నగా చేసే ప్రయత్నము కూడా జరుగుతుంది. ఆమెకు కంపెన్సేషన్ ఇస్తాం, ఆమెకి భూమి ఇస్తాం, అది కాదు. అసలు ఆదివాసీలు చెంచులు ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006 ఏం చెప్తుంది మనకి? గ్రామ సభ తీర్మానాలు చేసి బయటకు పంపించినారా? వాళ్ళకి బయటికి పంపించడానికి ఎన్ని ఒకటి నుంచి ఒక, నాకు తెలిసి షెడ్యూల్ 3లో 1 నుంచి 25 వరకు రిహాబిలిటేషన్ కాలనీ ఎట్లుండాలి, ఎట్లా రిహాబిలిటేట్ చేయాలి, ఒక చట్టము మొత్తం దాని గురించి చెప్తుంది. దాని గురించి మనం మాట్లాడినామా? ముందు ఎప్పుడైనా సరే నేను ఒక టీచర్గా, యాక్టివిస్ట్గా, బయట దేశాల్లో హ్యూమన్ రైట్స్ మీద ట్రైనింగ్ పొందిన వ్యక్తిగా చెప్పేది ఏంటంటే, ఉద్యమాలు ఒకవైపు, ఒత్తిడి చేసి మనకున్న చట్టాలని అమలు పరచుకోవడం రెండో వైపు. ఏది గొప్ప అని అంటే ఎటు తిరిగి మళ్ళీ చట్టాల దగ్గరికి రావాల్సిందే. మా ఆదివాసీల చట్టాలు ఏంటి, మా భూములు ఏంటి, మా భూములు తీసుకుంటే ఇప్పుడు మరీ చెంచు ప్రాంతం అయితే టైగర్ ప్రాజెక్టు, యురేనియం ప్రాజెక్టు, వజ్రాల ప్రాజెక్టు, తర్వాత ఇప్పుడు రకరకాలుగా మీకున్న ఖనిజ వనరులను మొన్నటికి పోతే కూడా యురేనియం మహిళా సంఘాల ద్వారా మనం 2 years క్రితం పోయినట్టున్నాము. అన్ని ఇట్లా గుంట తీసి అక్కడ పెట్టిన యురేనియం కోసం టెస్ట్ చేసినవి మనకి అన్ని కనపడుతున్నాయి. సో ఫారెస్ట్ రైట్ 2006 ఒకటి చాలా బలంగా మనం దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం కనుక కొట్లాడితే ఆ సగం వరకు చెంచు మహిళతో పాటు అందరి మహిళలకు న్యాయం చేసినట్టు అవుతుంది. రెండు, SC ST atrocity ప్రకారము ఫారెస్ట్ అఫీషియల్స్ మీద కూడా కేసు పెట్టొచ్చు, అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళ మీద కూడా కేసు పెట్టొచ్చు. అక్కడ ఒక మహిళలకి అక్కడ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళని ఫోర్జరీలు చేయడం, వాళ్ళ సంతకాలు తీసుకోవడం, వాళ్ళని బలవంతం చేయడం, వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ చట్టాలను కూడా మనం ఇప్పుడు వాటి గురించి మాట్లాడాల్సిన సందర్భం. అప్పుడు జూపల్లి వస్తారు, అక్కడున్న అధికారులు వస్తారు, అందరి మీద కూడా మనము కేసులు డిమాండ్, మనం చెప్పట్లేదు, చట్టమే చెప్తుంది. ఎక్కడైతే అధికారులు నిర్లక్ష్యం చేస్తారో ఎస్సీ ఎస్టీల విషయంలో తప్పకుండా అక్కడ అధికారుల మీద చర్యలు తీసుకోవాలనే విషయం చెప్తుంది. దాని గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు ఎక్కడో కలుగులో ఉన్న వాళ్ళని పట్టుకున్నాము అని చెప్పేవాళ్ళు, ఆమె చెప్పింది ఆ శివయ్య ఉన్నాడు అని, అక్కడ ఎఫ్ఐఆర్ లో కూడా ఉంది, ఆమె చెప్పింది ఉంది. నేను వెంటనే ఎఫ్ఐఆర్ ఆ రోజు అభినవ్ వాళ్ళు ఊరికి వెళ్ళిన రోజు నేను చెంచు మహిళ ఇటు వస్తుందంటే నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తర్వాత ఎఫ్ఐఆర్ చూసినాక హాస్పిటల్ వర్గాలు డాక్టర్ అర్ధరాత్రి వచ్చిన దాకా ఉండి డాక్టర్తో మాట్లాడితే లోపట ఏమి గాయాలు కనపడట్లేదు, బయట మాత్రం బయట చూసిన చాలా దారుణంగా ఈ తొడల మధ్యలో ఇంతింత చెక్కలాగా తీసేసి కాలిపోయినట్టుగా ఉంది. అయితే మళ్ళీ నాకు అనుమానం వచ్చి ఎఫ్ఐఆర్ లో చూస్తే ఎఫ్ఐఆర్ లో ఆ కట్టెకి గుడ్డ మంట అట్టించి లోపట పెట్టినట్టుగా స్పష్టంగా రాసినాడు ఆయన. మా అరుణాంక్ ఇక్కడ ఉన్నాడు, అయ్యా నువ్వు తెలుగులో అన్నా ఎఫ్ఐఆర్లు నోట్లు రాయించండి, లేకపోతే ఇంగ్లీష్ లో అన్నా రాయించండి, వాళ్ళు ఏం భాష వాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు, తెలుగులో వస్తే ఇంగ్లీష్ లో మంచిగానే తర్జుమా చేసుకోవచ్చు. అయితే ఆయన వచ్చి రాసిన ఇంగ్లీష్ లో పాపం అన్ని ఎఫ్ఐఆర్లు అట్నే తగలబడ్డాయి. అయితే అది స్పష్టంగా ఉంది. ఈ దారుణమైన హింసకి ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చాలు మనం అనేకమైన కేసులు పెడతానికి. ఇప్పుడు చెంచు మహిళలు అంతరించిపోతున్న జాతి. నిజానికి మేము చాలా అపురూపంగా మొట్టమొదటిగా తెలుగు మాట్లాడిన జాతి చెంచు ప్రజలు అని చాలా అంటే చాలా నేను సోషాలజిస్ట్ గా చాలా ఆదివాసీ ప్రాంతాలు తిరిగినా గానీ చెంచు ప్రజల్లో ఉన్నంత అమాయకత్వము, విలువలు, సహజమైన గుణాలు ఎక్కడ చాలా ఆదివాసుల్లో నాకు కనపడలేదు. కాబట్టి వీళ్ళని, ఈ వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది, అది చట్టంలో కూడా ఉంది. కాబట్టి ఒక డిమాండ్ బహుశా ఈ వేదిక నుంచి గత 10 ఏళ్లలో, గత 20 ఏళ్లలో ఎప్పుడైతే చెంచులని బయట ప్రాంతాలకి తరలించిండ్రో, ఏ బేసిస్ మీద తరలించిండ్రు, ఎందుకు తరలించిండ్రు, మీరు ప్రామిస్ చేసినవి ఎక్కడన్నా లిఖిత పూర్వకంగా ఉన్నాయా? లేదు. 10 ఏళ్లలో చెంచు ప్రాంతాలు, చెంచు భూములు ఎవరి పేరు మీద అయితే అవి వెంటనే వెనక్కి తీసుకోవాలనే ఒక డిమాండ్. అది నువ్వు డబ్బులు ఇచ్చినావా, నువ్వు ఫోర్జరీ చేసినావా, అది మాకు సంబంధం లేదు. అసలు నిజానికి ప్రభుత్వము ఫారెస్ట్ రైట్స్ ప్రకారము ఇతరులకి ట్రాన్స్ఫర్ చేసే హక్కు లేదు, కొనుక్కునే హక్కు లేదు, అనుభవించే హక్కు లేదు. అయితే గీతే వాళ్ళ కుటుంబీకులు ఇంకెవరన్నా అనుభవించాలి. కాబట్టి చెంచు ప్రాంతాలు, చెంచు పెంటల్లో చుట్టుపక్కల ఉన్న అటవీ ప్రాంతాన్ని మళ్ళీ సర్వే చేయించాలి. 10 ఏళ్లలో భూ బదిలీల రికార్డులను పరిశీలించాలి. ఆ రికార్డుల ప్రకారం ఉన్న బాధితులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాలు ఎవరికైతే వాళ్ళకి భూములను తరలించాలి. ఒకవేళ చాలా స్పష్టంగా చట్టం చెప్తుంది, నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని అంటే బలవంతంగా తరలించడానికి లేదు.
సో నువ్వు భ్రమరాంబిక కాలనీ పెట్టుకుంటావా, ఇంకే కాలనీ పెట్టుకుంటావా అనేది కాదు. నువ్వు కాలనీ పెడితే అక్కడ రోడ్లు ఉన్నాయా, వాటర్ ఉందా, డ్రైనేజ్ ఉందా, హాస్పిటల్ ఉందా, స్కూల్ ఉందా, బడి ఉందా, వాళ్ళ దేవుళ్ళు దేవతలు పూజలు చేసుకునే ఉన్నాయా, ఇవన్నీ కూడా ఉంటే నువ్వు తరలించు, లేకపోతే తరలించడానికి వీల్లేదు. సో ఇవన్నీ కూడా మనం చూడాలి. లేకపోతే వెంటనే చెంచులని వాళ్ళ ప్రాంతాలకు వాళ్ళ పంపించి వాళ్ళు ఇష్టంగా బతికేటట్టుగా చూడాలి. అసలు నిజానికి చాలా సినిమాలు పోలవరంలో, బాలగోపాల్ ఉన్నప్పుడు పోలవరంలో పనిచేస్తాము. చాలా స్పష్టంగా బయట సమాజానికి వాళ్ళకి సంబంధం లేదు, భాష రాదు, ఈ జీవన విధానం, ఈ క్రూయలు, ఈ కుళ్ళు కుతంత్రాలు, నేరాలు, ప్రవృత్తులు వాళ్ళకి తెలీదు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ మధ్యలో ఈ జనాల మధ్యన పెడితే ఎట్లా బతుకుతారు ఆ చెంచులు, ముఖ్యంగా ఆదివాసీ మహిళలు. కాబట్టి ఇక్కడ పితృస్వామ్యం ఉంది, మహిళల సమస్య ఉంది, ఆదివాసీ సమస్య ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, ఎస్సీ అట్రాసిటీ ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి ఏది కూడా వదలకుండా చెంచుల రీహాబిలిటేషన్ కాలనీస్ అన్ని కూడా సర్వే చేయించి, వాటిని భూములను సర్వే చేయించి, ఆ భూములని వెంటనే chenchu అధీనంలోకి తీసుకొచ్చేటట్టు ఆ గ్రామ సభలు తీర్మానాలు, 2006 ఫారెస్ట్ రైట్స్ చట్టాలు ఎంతవరకు వర్తించినాయి అవి చూసి మనము ఈ పోరాటాన్ని చెంచులను కాపాడే విధంగా, ఫారెస్ట్ ను కాపాడే విధంగా, ఆదివాసులకి ఈ బయట సమాజం ఇంత క్రూరమైన సమాజం కాదు, ఈ బయట సమాజం మమ్మల్ని కాపాడుతుందని చెప్పేంత నమ్మకం కలిగించే విధంగా మనం ఉండాలి. కాబట్టి సీతక్క గాని, జూపల్లి గాని, రేవంత్ రెడ్డి గారు గాని ఈ విషయాన్ని నిన్ననే ఇవాళనే అనౌన్స్ చూసిన, ఏంటది, శంషాబాద్ లో ఒక పెద్ద 100 ఎకరాల వైద్య సదుపాయాలు గల హాస్పిటల్. మీరు 100 ఎకరాలు పెట్టుకుంటారా, 1000 ఎకరాలు పెట్టుకుంటారా మాకు సంబంధం లేదు. ప్రతి గ్రామంలో ముఖ్యంగా చెంచులకి వైద్య సదుపాయం ఉండేటట్టుగా ఆదివాసీ ప్రాంతాల్లో, గ్రామ ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఆమె డెలివరీ ఆమెను తీసుకెళ్ళలేక స్ట్రెచర్ పట్టుకున్నట్టు ఒక దగ్గర తీసుకుపోతుంటే మధ్యలో డెలివరీ చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పునరుద్ధరించాల్సింది మీ శంషాబాదులు, ఎయిర్పోర్ట్లు, ఈ నగరాలు కాదు, పునరుద్ధరించాల్సింది ఆదివాసీ ప్రాంతాలు, గ్రామాలు, చిన్న చిన్న మారుమూల గ్రామాలు. కాబట్టి అక్కడ వైద్య సదుపాయాలు కూడా పెంపొందించాలని కోరుతూ, మరి అభినవ కుల నిర్మూలన పోరాట సమితి, ప్రజా సంఘాలు మొదటి నుంచి ఈ ఇష్యూని బయటికి తీసినందుకు అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, రేపు మహిళా సంఘాలు ఉదయం అక్కడికి కొల్లాపూర్ ప్రాంతానికి వెళ్ళి చూడడానికి ఇవాళ జూమ్ మీటింగ్ లో నిర్ణయం జరిగింది. విజయ బండారు కూడా ఇక్కడ ఉంది. అట్లానే జాయిన్ అయ్యే మిత్రులు కూడా రావచ్చని తెలుపుతూ ధన్యవాదాలు.